ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక రోజున అనంతాచార్యుల వారు కూర్చుని పూలమాలలు కడుతున్నారు. ఆయన పువ్వులు కడుతుంటే ఈయన నిష్టంతో చూద్దామనుకున్నారు వెంకటేశ్వర స్వామివారు. అర్చకుడిని పిలిచి అనంతాచార్యులని వెంటనే రమ్మంటున్నానని వెళ్ళి కబురు చెప్పు అన్నారు. అర్చకులు వెళ్ళి, అనంతాచార్యులు నీతో వెంకటేశ్వర స్వామివారు మాట్లాడాలట, వెంటనే రమ్మంటున్నారు అని చెప్పారు. ఈయన హాయిగా బాసింపట్లు వేసుకుని కూర్చుని పువ్వులు కడుతున్నాడు. ఆయనకేం పనా పాడా, హాయిగా పీఠం ఎక్కి నుంచున్నాడు. అందుకని వాణ్ణి వీణ్ణి అందరినీ పిలిచి కబుర్లు చెబుతాను అంటాడు. నేనొక్క అరగంట ఆలస్యమైందా ఈ మొగ్గలు బాగా విచ్చుకుని రేకలు ఊడిపోతాయి. అప్పుడు ముట్టుకుని కడితే అందం ఉండదు. అందుకని నేను మా గురువుగారు రామానుజాచార్యుల వారికి ప్రమాణం చేసి వచ్చాను, మంచి పూలదండలు కట్టి స్వామివారికి సమర్పిస్తానని. అందుకని ఇప్పుడు రాను, నాకు కుదరదన్నానని చెప్పు అన్నారు. అర్చకులు అలాగే వెళ్ళి చెప్పారు. ఆయన రాడటండి ఇప్పుడు. అంటే ఏం చేస్తున్నాడు ఇప్పుడు అన్నారు స్వామివారు. పూలదండలు కడుతున్నాడట, మొగ్గలు పాడైపోతాయట, ఆయనకేం పనా పాడా అన్నాడండి. సరేలే అని నుంచున్నారు స్వామివారు. ఈయన తరువాత పూలమాలలు పట్టుకుని బుట్టలో పెట్టుకుని దానిని భుజానికి తగిలించుకుని లోపలికి వెళ్ళారు గుడిలోకి. వెళ్ళి ఈ పుష్పమాలలన్నీ అలంకారం చేద్దామని గడప దాటి చేతిలోకి తీసుకుంటున్నారు. స్వామివారు మూతి ముడుచుకుని, పుష్పమాలలను మాత్రం పట్టుకొచ్చేస్తావు, అలంకారం చేసేస్తావు, కబురు చేస్తే చాలా పనిలో ఉన్నాను, పనా పాడా రమ్మంటారన్నావట, ఎందుకొచ్చావు, నాకు అక్కర్లేదు, నీ పుష్పమాలలు పట్టుకుపో అన్నారు. అంటే ఆయన అన్నారు, నువ్వు పుచ్చుకో పుచ్చుకోకపోతే మానే, నాకు అనవసరం. మా గురువు గారికి నేను ప్రమాణం చేశాను, పుష్పమాలలు నీకు సమర్పిస్తానని. కట్టేస్తాను, తెచ్చేస్తాను, ఇక్కడ ఉన్న తలుపు గొళ్ళానికి తగిలించి వెళ్ళిపోతాను. నువ్వు వేసుకో వేసుకోకపో నాకు అనవసరం, నా పని నేను చేసుకుపోతాను అంటే స్వామివారు అన్నారు, నిన్ను ఈ కొండ మీద నుంచి బయటకు తోసేస్తాను అన్నారు. ఈయనన్నారు, నువ్వెవరివి తోసేయడానికి, నాకన్నా ముందొచ్చావు అంతే. ఇక్కడ నువ్వు ఓ వంద గజాల స్థలం వరాహస్వామి దగ్గర పుచ్చుకున్నావు. నేను మా గురువుగారి మాట ప్రకారం చెరువు తవ్వి నీకు పూలమాలలు కట్టడానికి వచ్చాను. మిగిలిన వాళ్ళకి భగవంతుడు ఉన్నాడేమో, నాకు భగవంతుడు రామానుజాచార్యుల వారే, నాకు గురువు వారే, వారే నాకు సమస్తం. వారికి మాట ఇచ్చాను, నువ్వు వేసుకుంటే వేసుకో, లేకపోతే మాని. ఇదిగో ఈ పూలదండలు తీసుకెళ్ళి తలుపు గొళ్ళానికి పెట్టేస్తున్నాను అని వెళ్ళిపోతున్నారు. స్వామివారు పరిగెత్తుకొచ్చారు. ఈయన పరిగెత్తుకుపోతున్నారు. ఎదురొచ్చి పట్టుకున్నారు. అంత కోపమైతే ఎలాగో అనంతాచార్యులు, నువ్వు ఎంత బాగా కడతావో, నీకసలు ఉన్న నిష్టేమిటో చూద్దామని రమ్మన్నానోయ్ అని గట్టిగా కౌగిలించుకుని ఆయనతో నాలుగు కులాసా కబుర్లు చెప్పి సంతోషపెట్టి పంపించారు. అనంతాచార్యుల వైభవం అంటే ఏమిటో తెలుసా మీకు? ఆయనకు ఒకసారి జ్వరం వచ్చింది.
గుళ్ళోకి వెళ్ళడం మానేశారు. మానేసి శిష్యులకిచ్చి పూలదండలు పంపిస్తూ ఉండేవారు. పంపిస్తుంటే ఆయన మంచం మీద పడుకుంటే వెంకటేశ్వర స్వామివారు అర్చకులను పిలిచి, మూడు రోజుల నుంచి అనంతాచార్యులు రావట్లేదేమిటి అని అడిగారు. ఆయనకు తెలియదా చెప్పండి? ఆయనకి సర్వం తెలుసు. అయినా అలా అడిగారంతే. అడిగితే అర్చకులు అన్నారు, కొంచెం జ్వరంగా ఉందండి పడుకున్నాడు అన్నారు. మీరు వెళ్ళి అడగండి, జ్వరం తగ్గకపోతే వెంకటేశ్వర స్వామి వారు వైద్యుల్ని పంపిస్తారట, తగ్గిందా లేదా ఇంకా ఎక్కువగా ఉంటుందా అని అడిగి రమ్మన్నారని అడిగిరండి అన్నారు. అర్చకులు వెళ్ళి అడిగారు. ఎంత కోపం వచ్చిందో తెలుసా అండి అనంతాచార్యులకి. ఆయన కోపం వచ్చి అన్నారు, ఎంత దయామయుడయ్యా మీ ప్రభువు, ఐశ్వర్యవంతులతో సంధ్యావందనం చేయించేవాడు మీ ప్రభువు, వెళ్ళి రమ్మను అన్నారు. వాళ్ళు వెళ్ళి ఇదే మాట చెప్పారు. అసలు మూతి ముడుచుకుని విసుక్కుంటున్నాడండి, నాకు వైద్యుల్ని పంపిస్తాడా? అబ్బో అంత ఖాళీ దొరికిందేమిటి ఆయనకి, ఐశ్వర్యవంతులకు సంధ్యావందనం చేయించేవాడు ఆయన, నాకెందుకులే సేవ చేయడం అన్నారండి అన్నారు. అంటే వెంకటేశ్వర స్వామివారు తానే బయలుదేరి వచ్చారు. వచ్చి, ఏమో అనంతాచార్యులు, అనారోగ్యం తగ్గిందా అన్నారు. ఇటువైపు ఉన్న ఆయన అటు తిరిగి పడుకున్నారు, మాట్లాడలేదు. మాట్లాడకపోతే ఆయనే పాపం ఆ బల్ల లాక్కుని కూర్చున్నారు స్వామివారు. ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలండి. ఓ బల్ల మీద కూర్చుని చెయ్యి పట్టుకుని, అనంతాచార్యులు తగ్గలేదా ఇంకా ఒంట్లో ఉష్ణం అన్నారు. పాపం మీకు ఇప్పటికి తీరుబడి దొరికిందా? మిమ్మల్ని నమ్ముకుని కొండ మీదకు వచ్చి ఇన్నాళ్ల నుంచి పుష్పకైంకర్యం చేస్తున్నాను. మూడు రోజులు అయ్యింది జ్వరం వచ్చి పడి మంచాన. వచ్చి నన్ను పలకరించడానికి తీరుబడి దొరకలేదు. వైద్యుల్ని పంపిస్తానన్నావుట, ఏం పాపం నువ్వొచ్చావే, ఖాళీ దొరికిందా అన్నారు. అంటే పోనీలేవయ్యా, మనసంత కష్టపెట్టుకోకయ్యా, నీకు జ్వరం ఉందో లేదో చూద్దామని వచ్చాను. అనంతాచార్యులు, నన్ను చూడాలన్న భక్తే తప్ప వైద్యులతో వైద్యం చేపించుకోవాలని కూడా కోరిక లేదేంటో నీకు, చూడు నీకెలా తగ్గించేస్తానో అని ఒళ్ళంతా పాపం వెంకటేశ్వర స్వామి వాత్సల్యం అంటే చూడండి, మనం ఒక్క అడుగేస్తే ఆయన పది అడుగులు వేస్తాడు. అనంతాచార్యులు ఒళ్ళంతా తడిమాడు. ఆ పడుకున్నటువంటి అనంతాచార్యుల వారికి జ్వరమంతా తగ్గిపోయింది. లేచి నిలబడి గబాలున కాళ్ళ మీద పడ్డాడు. స్వామి, అలకొచ్చేసింది, ఏం చేయమంటారు? ఎప్పటి నుంచో ఈ శరీరానికి ఉండిపోయిన ఉద్రేకం, అహంకారం. మీరు వచ్చినా కూడా అంత కోపంగా మాట్లాడాను. మీరు రాలేదని మనసులో ఉన్నటువంటి వ్యగ్రత చేత అలా మాట్లాడాను. మరోలా అనుకోకండి స్వామి, నన్ను క్షమించండి అని ఆయన కాళ్ళ మీద పడ్డారు అనంతాచార్యులు. అనంతాచార్యులు నిన్ను క్షమించటం ఏమిటోయ్ అని పొంగిపోయి కౌగిలించుకుని పాపం అప్పుడు వెళ్ళారు గుళ్ళోకి. శ్రీమాత్రే నమః.